రాజమాత జీజామాత ఒకరోజు అమిగోస్ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గరకు వచ్చి రాజ్గఢ్ కోటలో ఉన్నప్పుడు, శివ నువ్వు ఆ రోజు ప్రతిజ్ఞ చేసావు, మన కోటల్ని మన నేలని మన రాజ్యాన్ని కాపాడుతావు అని చెప్పి. ఇప్పుడు మనకి ఆ కోట, ఆ కొందానా కోట చాలా చాలా అవసరం. ఆ కోట ఉంటే మనం ఎన్నో విజయాల్ని సాధించగలుగుతాం. ఆ కోట మనకి ఎలాగైనా కావాలి అని చెప్పంగానే రాజమాత అడిగి అడగంగానే శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆదేశాలను అయితే ఇచ్చేస్తాడు తానాజీ మాలుసరేకి. తానాజీ మాలుసరే కూడా తన ప్రాణం పోయినా సరే ఆ కోటని గెలుచుకొని శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ చేతుల్లో అయితే పెడతాడు అమిగోస్. నిజమైన రాజమిగోస్ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. ఒక రాజు ఎలా ఉండాలి అని అంటే శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ని చూపిస్తే క్లియర్ కట్గా అర్థమైపోతుంది ఒక రాజు అంటే ఇలాగ ఉంటాడని. ప్రజల్ని బిడ్డల్లాగా, తల్లిని దేవతలాగా, అలానే వేరే రాజ్యాల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళని ఓడించేసినప్పుడు ఇంకా వాళ్ళ భార్యలు, ఇంకా వాళ్ళ రాజ్యంలో స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళని కూడా అమిగోస్ తల్లిలాగా చూసేది. అట్లాంటి మహారాజ్ అమిగోస్ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. సాక్షాత్తు ఆ శివయ్యే శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ రూపంలో వచ్చాడని చెప్పొచ్చు. ఒక్కసారి లార్డ్ మౌంట్ బ్యాటన్ ఈ మాట అయితే చెప్తాడు, శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వీరుడు మా దేశంలో కానీ పుట్టి ఉంటే, I mean ఇంగ్లాండ్లో కానీ పుట్టి ఉంటే ఈ భూమి ఏందే, ఈ ప్రపంచాన్ని ఏందే, మొత్తం ఈ విశ్వాన్నే జయించే వాళ్ళం అని చెప్పాడు మీకు లార్డ్ మౌంట్ బ్యాటన్. అంటే అర్థం చేసుకోండి మీరే ఇంకా శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క గొప్పతనం. నిజమా మిగోస్, చాలా చాలా పవర్ఫుల్ కింగ్ ఆయన, the greatest person Amigos. మనకి పైన కనిపిస్తుంది కదా, అదే సింహగఢ్ కోట. మొత్తానికి మనమైతే చేరుకున్నాం. ఇటుపక్క చూసుకుంటే ఇటుపక్క చూసుకున్న కొండలే, కింద చూస్తున్నారు కదా ఇల్లు కూడా చాలా చాలా చిన్నగా అయితే కనిపిస్తున్నాయి. అవి అసలు పల్లెటూరులో లేకుంటే టౌన్లో అర్థమే కావట్లా.